నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ సరైన నిర్ణయం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒరే విశ్వ, ఇలా చూడు, ఇవాళ పేపర్లో ఏమొచ్చిందో. నీ మాజీ పెళ్ళం హారిక ఫోటో చూసావా? హారిక కలెక్టర్ అయిందట అంటూ కళ్ళు పెద్దవి చేసుకుంటూ చెప్పారు శకుంతల గారు. ఆ మాటలకు విశ్వ గబగబా వచ్చి తల్లి చేతిలోని పేపర్ తీసుకొని హడావిడిగా చూశాడు. చూస్తూనే నిర్ఘాంతపోయాడు. ఏమిటమ్మా ఇది? నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను. హారిక కలెక్టర్ అవ్వడం ఏంటి అంటూ నోరెళ్ళబెట్టాడు. కాసేపు ఇద్దరూ తర్జనా భర్జనాలు పడ్డాక శకుంతల గారు, అరే విశ్వ, ఇప్పుడు ఏం చేద్దాం అన్నారు. చేసేదేముందమ్మా, చేతులారా తన ఇంట్లోంచి పంపించేశాంగా, తనతో విడాకులు కూడా తీసేసుకున్నాను అంటూ ఉసూరుమంటూ కూర్చున్నాడు విశ్వ. వెంటనే శకుంతల గారు, నేనిప్పుడే వెళ్ళి హారికతో మాట్లాడొస్తాను. నిన్న మొన్నటి దాకా హారికని నీతో కలపాలని విశ్వ ప్రయత్నాలు చేశారు హారిక తల్లిదండ్రులు. మనమే పడనివ్వలేదు, కానీ వాళ్ళంతా మన చుట్టూ తిరుగుతూనే ఉన్నారు కదా. నేనిప్పుడే వెళ్ళి హారికతో ప్రేమగా మాట్లాడి కాస్త ముసలి కన్నీరు కార్చేస్తాను. అదే మన దారిలోకి వస్తుంది. ఎంతైనా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది కదా అంటూ హడావిడిగా రెడీ అయ్యి హారికింటికి బయలుదేరారు శకుంతల గారు. గేటు తోసుకుని హడావిడిగా లోపలికొస్తున్న అత్తగారిని వెంటనే గుర్తుపట్టగలిగింది హారిక. ఆశ్చర్యంతోనూ ఆవేశంతోనూ ఆమె శరీరం సన్నగా వణికింది. మూడు సంవత్సరాల క్రితం నిర్దాక్షిణ్యంగా తన కుటుంబంతో సంబంధాలన్నీ తెంచేసి తనని ఇంటి నుంచి తరిమి కొట్టిన ఆ మనిషి మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత తన ఇంటికి ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ పరధ్యానంగా నిలబడింది. శకుంతల గారు మెట్లెక్కి వరండాలోకి వచ్చారు. అమ్మా హారిక, బావున్నావా అంటూ ఆప్యాయంగా పలకరించారు. ఆవిడ్ని అంత సడన్గా అక్కడ చూసిన షాక్ నుంచి తేరుకోలేని హారిక ఆవిడ అడిగిన దానికి సమాధానం కూడా ఇవ్వలేదు. పాపం మీ అమ్మా నాన్నలు పోయారటగా, బాధపడకు, ఏం చేస్తాం, ఏదీ మన చేతుల్లో లేదు. అయితే ఇప్పుడు ఒంటరిగానే ఉంటున్నావన్నమాట అన్నారు. ఆ స్వరంలోని సానుభూతి ఆమె గుండెల్లో సూదిలా గుచ్చుకోసాగింది. జరిగిన దానికి నేను విశ్వ చాలా బాధపడుతున్నామమ్మా. విశ్వ ఆ పేరు వినగానే ఒళ్ళంతా జల్లుమంది హారికకి. శకుంతల గారు అక్కడే కుర్చీలో కూర్చుంటూ కాసిన మంచినీళ్ళు ఇయ్యమ్మా అన్నారు. హారిక పరధ్యానంగానే వంటగదిలోకి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చి ఆవిడకిచ్చింది. హారిక మనసంతా గజిబిజి గందరగోళంగా ఉంది. జ్ఞాపకాలు తెరలు తెరలుగా అటూ ఇటూ కదులుతున్నాయి.
ఆవిడ మంచినీళ్లు తాగి గొంతు సవరించుకుంది. మమ్మల్ని క్షమించమ్మా హారిక అనగానే ఆవిడ వైపు అభావంగా చూసింది హారిక. ఆవిడ తన్ని క్షమించమని ఎందుకు అడుగుతుందో, ఇప్పుడు ఆవిడ రాకకు గల కారణం ఏమిటో, వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న ఈ సంభాషణ అంతా దేనికి దారితీస్తుందో అని మనసులోనే ఆలోచించుకుంటుంది. గతంలో నీ పట్ల మేము చాలా క్రూరంగా ప్రవర్తించాము. ఇంటి కోడలైన నిన్ను కట్నం కోసమని చాలా హింసలు పెట్టాము. నిన్ను నిర్దాక్షిణ్యంగా ఇంట్లోంచి గెంటేశాము. ముందు నుంచి నేను నా కొడుకు పెళ్లి విషయంలో వాడి మీద చాలా ఆశలు పెట్టుకున్నాను. వాడు నా కలలన్నీ కల్లలు చేసి నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోగానే చాలా బాధపడ్డాను. ఆ బాధలోనే అలా ప్రవర్తించానే తప్ప నేను సహజంగా అంత చెడ్డదాన్ని కాదు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏమిటంటే, నువ్వా ఒంటరిదానివి, అన్నయ్య వదిన ఉన్నా వాళ్ళు బాధ్యతగా నిన్ను ఎన్ని రోజులు చూస్తారు? వాళ్ళు నీకు జీవితాంతం ఆసరా కాలేరు కదా. నువ్వు కలెక్టర్ అయ్యావని విన్నాను. నిజం చెప్తున్నాను, నా కూతురే కలెక్టర్ అయినంత ఆనందించాను అనగానే శకుంతల గారు ఇన్ని రోజుల తర్వాత తన్ని వెతుక్కుంటూ ఎందుకొచ్చారో హారికకి అర్థమైపోయింది. వెంటనే ఆమె పెదవుల మీద ఏ భావము లేని నవ్వు ఒకటి విరిసింది. నువ్వు కలెక్టర్ అయినా దానమ్మ మొగుడైనా పక్కనే మొగుడున్న దారి రాదు కదా. పక్కనే భర్త ఉన్న స్త్రీకి సమాజంలో గౌరవం విలువ లభిస్తుంది. భర్త లేకపోతే కలెక్టర్ అయినా డాక్టర్ అయినా సమాజంలో విలువెందుకు ఇస్తారు? మన వెనకాల ఎన్ని మాటలు మాట్లాడుకుంటారో నీకు తెలియంది కాదు. అందుకని నేను చెప్పేది ఏమిటంటే, నువ్వు గతంలో జరిగిందంతా ఒక పీడకలగా మర్చిపోయి మా విశ్వాతో జీవితాన్ని పంచుకుంటే అందరికీ మంచిది అన్నారు. ఆ మాటలకు హారిక, విశ్వాకి మళ్ళీ నాతో కలిసి ఉండటం ఇష్టమేనా అంటూ మొదటిసారిగా నోరు తెరిచి మాట్లాడింది. హారిక పరీక్షగా అత్తగారి మొహంలోకి చూస్తూ అడిగింది, నీకు అనుమానం అస్సలు అవసరం లేదు. నేను విశ్వ ఈ విషయం గురించి చర్చించుకున్నాకే నీ దగ్గరకు వచ్చాను. నిజానికి వాడు నిన్ను వదులుకుంది నా వల్లే కదా. నేను పోరు పెడితేనే కదా ప్రేమించి పెళ్లి చేసుకున్న నిన్ను దూరం చేసుకున్నాడు. ఏదో శనిదేవత మా నెత్తి మీద కూర్చొని నిన్ను కాదనుకునేలా చేసింది. ఆవిడ స్వరంలో పశ్చాత్తాపం ధ్వనిస్తున్నట్టు బాగానే నటించగలుగుతుంది అనుకుంటూ మనసులోనే నవ్వుకుంది హారిక. నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను ఇప్పుడే మన ఇంటికి తీసుకెళ్దామని వచ్చానమ్మా. నువ్వు ఏమంటావు? బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇంతకీ మన ఇంటికి ఎప్పుడొస్తావు? అయ్యో నా మతి మండా, అసలు విషయం మర్చిపోయాను. నువ్వు ఇప్పుడు కలెక్టర్వి కదా, నీకు పెద్ద బంగ్లా, కారు అన్నీ గవర్నమెంట్ వాళ్లే ఇస్తారు కదూ.
నాకు మాత్రం విశ్వ తప్ప ఇంకెవరున్నారు? నేను, విశ్వ, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటాం. ఏం మాట్లాడవేంటి హారిక అంటూ హారిక ముఖంలోకి చూశారు శకుంతల గారు. నిజంగా విశ్వాకి నాతో కలిసి ఉండటం ఇష్టమేనంటే నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అంది హారిక. నిన్ను నమ్మించాలంటే నేనేం చేయాలి చెప్పు? నువ్వు ఏం చేయమన్నా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. విశ్వ పంపితేనే నేను నీ దగ్గరకు వచ్చాను. అసలు వాడే రావాలనుకున్నాడు, నిన్ను దగ్గరుండి తీసుకురావాలనుకున్నాడు. కానీ నీ ముందు మొహం చెల్లక రాలేక ఆగిపోయాడు. కుటుంబాల్లో ఇలాంటి చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అలా అని ఏదో పేపర్ల మీద సంతకాలు చేసినంత మాత్రాన, కోర్టు విడాకులు ఇచ్చినంత మాత్రాన మీ ఇద్దరి మధ్య పడిన మూడు ముళ్ల బంధం తెగిపోతుందా అన్నారు శకుంతల గారు. అవసరానికి అనుకూలంగా మాట్లాడే శకుంతల గారి మాటలకి హారికకి ఆశ్చర్యమేసింది. ఏం చేస్తున్నారాయన అని అడిగింది. హైదరాబాదులో ఒక ప్రైవేటు కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇంతకీ వాడితో ఏం చెప్పమంటావు? నువ్వు ఊ అంటే నీకు ఎక్కడ పోస్టింగ్ వస్తే అక్కడికే వాడు వచ్చి వేరే ఏదో ఒక జాబ్ వెతుక్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ నిర్ణయం చెప్పడమే ఆలస్యం అన్నారు శకుంతల గారు. ఇలాంటి విషయాల్లో అస్సలు ఆలస్యం చేయకూడదు. బాగా ఆలోచించి నువ్వు మంచి నిర్ణయమే తీసుకోమ్మా. తెలివిగలదానివి, చదువుకున్నదానివి, నీ జీవితం గురించి బాగానే ఆలోచిస్తావని అనుకుంటున్నాను. వచ్చిన అవకాశాన్ని కాలదన్నుకునే పిచ్చి పని మాత్రం చేయకు. నేను విశ్వాకి అమ్మలా కాకుండా మీ అమ్మ స్థానంలో ఉండి మాటలు చెప్తున్నాను అనుకో. సరే అయితే విశ్వాకి ఏం చెప్పమంటావు అని మళ్ళీ అడిగారు శకుంతల గారు. నాకు ఫోన్ చేసి మాట్లాడతానన్నారని మీరే చెప్తున్నారు కదండి, ఆయనకే చెప్తానులేండి అంది హారిక. నీ నిర్ణయం కోసం మేమిద్దరం ఎదురు చూస్తూ ఉంటాం. నా బంగారు తల్లి, మీరిద్దరూ కలిసి కాపురం చేసుకుంటూ ఉంటే చూడాలని ఆశగా ఉంది. సరేనమ్మా, జాగ్రత్త, వెళ్ళొస్తాను అంటూ సంతోషంగా కళ్ళు పెద్దవి చేసుకుని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు శకుంతల గారు. హారిక అక్కడే ఉన్న కుర్చీలో కూలబడింది. మీరిద్దరూ కలిసి కాపురం చేసుకుంటే చూడాలనే నా ఆశ అన్న శకుంతల గారి మాటలు చెవుల్లో రింగుమంటున్నాయి. మావాడు దరిద్ర దేవతని కోరి మరీ వరించాడు. ఈ దరిద్రం మాకు వదిలిపోతే అమ్మవారికి పొర్లు దండాలు పెడతాను. నా కొడుక్కేం, వాడు పెద్ద ఆఫీసర్ అవుతాడు. లక్షల్లో కట్నం ఇచ్చే సంబంధాలు వెతుక్కుంటూ వస్తాయి. ఒకప్పుడు అత్తగారన్న మాటలు ఇవి. ఆవిడన్న ప్రతి మాట గుర్తొస్తుంటే మనసుని రంపంతో కర్ర కర్ర కోస్తున్నట్టుంది.
ఎంత మర్చిపోదామన్నా మరచిపోలేని గతం ఆమె మనసులో అల్లకల్లోలం సృష్టిస్తోంది. హారిక ఎంకామ్ చదువుతూ ఉండగా అదే కాలేజీలో తన సీనియర్ విశ్వాతో పరిచయమైంది. ఆ పరిచయం స్నేహంగా, ఆ తరువాత ప్రేమగా మారింది. ఇద్దరి కులాలు ఒకటే కావడం వల్ల ఆ ప్రేమకి పెద్దవాళ్ళు అభ్యంతరం పెట్టలేదు. ఇద్దరి చదువులు పూర్తయి ఉద్యోగాలు వచ్చాక పెళ్లి చేసుకుందామంది హారిక. హారిక ఆలోచనను గెలవనివ్వలేదు విశ్వ. నా చదువు పూర్తయింది కదా, నువ్వు పెళ్ళయ్యాక చదువుకోవడానికి కూడా నేను మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటున్నాం. ఇంకా మన పెళ్లికి ఆలస్యం చేయడం ఎందుకు? తర్వాత ఎవరి మనసులు ఎలా మారతాయో తెలీదు. అందరూ ఆమోదించినప్పుడే పెళ్లి జరిగిపోనివ్వాలి. మనం ఆగుదామంటే బావుండదు. అయినా నీకు దూరంగా నేను ఇంకొక క్షణం కూడా ఉండలేను అంటూ హారిక వైపు కొంటెగా చూశాడు. కొద్ది నెలల్లోనే హారికకి విశ్వాకి పెళ్లి జరిగిపోయింది. విశ్వ యూనివర్సిటీ టాపర్గా నిలిచాడు. గ్రూప్ వన్ ఎగ్జామ్ రాయాలనుకుంటున్నాడు. అప్పుడు హారిక, ఇంట్లోనే ఉంటే నువ్వు స్టడీస్పై కాన్సన్ట్రేట్ చేయలేవు, ఏదైనా కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటే మంచిది. అత్తయ్య గారిని మామయ్య గారిని నేను జాగ్రత్తగా చూసుకుంటాను. కాలేజీకి వెళ్ళి బాగా చదువుకుంటాను. మీరు ఇక్కడ విషయాలు ఏవీ ఆలోచించకుండా మీ ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అని ధైర్యం చెప్పి కోచింగ్కి పంపించింది. తను రోజు ఇంట్లో పనులన్నీ చేసి కాలేజీకి వెళ్ళేది. ఎన్ని చేసినా అత్తగారి సూటిపోటి మాటలు బాణాల్లా గుచ్చుకుంటూనే ఉండేవి. మామగారు రాఘవరావు గారు మాత్రం హారికని కన్న కూతుర్లా చూసుకునేవారు. కానీ ఏం లాభం, ఆ ఇంట్లో ఆయన మాట చెల్లదు. ఇంట్లో పెత్తనమంతా శకుంతల గారిదే. శకుంతల గారు ఏం చెప్తే అది జరగాలి. హారిక ఎంత బాగా ఇంట్లో పనులన్నీ చేస్తున్నా శకుంతల గారిని రాఘవరావు గారిని ఎంత బాగా చూసుకుంటున్నా ప్రతి పనిలో వంకలు వెతికి తిడుతూనే ఉండేవారు శకుంతల గారు. కాని కట్నం లేకుండా ఆఫీసర్ కాబోయే నా కొడుకుని వలవేసి చేసుకుందని ఎప్పుడూ గొనుగుతూనే ఉండేవారు. మా విశ్వ తెలివితేటలు చూసి వాడు ఎలాగూ యూనివర్సిటీ టాపర్ కాబట్టి మంచి ఉద్యోగమే వస్తుంది, సుఖపడొచ్చు అని ముందు చూపుతోనే మా వాడికి వలవేసి ప్రేమలో దింపింది. కాస్త అందంగా ఉండేసరికి మావాడు కూడా దీని మాయలో పడిపోయాడు. ముందు చూపుతో నేను ఇన్ని మాటలు చెప్తున్నా వినకుండా దీన్ని పెళ్లి చేసుకున్నాడు అని నిరసనగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఒకరోజు శకుంతల గారు మార్కెట్ నుంచి వస్తూనే తెచ్చిన కూరగాయల సంచులు అక్కడ పడేసి తలకి చేతులు ఆనించుకొని రాఘవరావు గారి ముందు కూర్చొని, మార్కెట్కి వెళ్ళొస్తుంటే ఏం జరిగిందో తెలుసా? మన పక్క వీధిలో ఉండే నారాయణరావు గారి కొడుకు లేడు, సివిల్ సర్వీస్ పాస్ అయ్యాడట, కలెక్టర్ కాబోతున్నాడట, కోట్లిచ్చే సంబంధం వెతుక్కుంటూ వచ్చిందట. ఎంత అదృష్టం!
మనం ఎంత దౌర్భాగ్యులమో, ఈ దిక్కుమాలిన సంబంధం చేసుకోవాల్సి వచ్చింది అంటూ ముక్కు చీదుతూ అంది. ఆ మాటలకు రాఘవరావు గారు, ఇప్పుడు మనకేం తక్కువయిందని, మనవాడికి కూడా మంచి ఉద్యోగం వస్తుంది, కోడలు లక్షణంగా ఉంది, మనల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది, ఎంతకంటే మనకు కావాల్సిందేముంది అంటూ శకుంతల గారి నోరు మూయించడానికి ప్రయత్నించారు. ఇంతలో Vishwa group one exam pass అయ్యాడని తెలియగానే శకుంతల గారి బాధ రెట్టింపయ్యింది. ఇంటర్వ్యూ కూడా బాగా చేశానమ్మా, ఉద్యోగం రావడమే ఆలస్యం అంటూ ఆనందంగా తల్లితో చెప్పాడు. అప్పుడే కొడుకు పెద్ద ఆఫీసర్ అయిపోయినట్టు మురిసిపోయారు శకుంతల గారు. ఆ రాత్రి భోజనాల దగ్గర శకుంతల గారు, నారాయణరావు గారి అబ్బాయికి మంచి సంబంధం కుదిరిందిరా, కోటీశ్వర్ల సంబంధం, ఎంతైనా వాడు అదృష్టవంతుడు అన్నారు శకుంతల గారు. ఆ క్షణంలో ఆవిడ స్వరంలో ధ్వనించింది అభినందనో అసూయో అర్థం కాలేదు హారికకి. నువ్వు పెద్ద ఆఫీసర్వి కాబోతున్నావు కదరా, మా మాట విన్నట్లయితే నీకు బోల్డంత కట్నం వచ్చేది. అయినా ఇప్పుడు నువ్వు ఆఫీసర్వి కాబోతున్నావు కదా, మీ మామగారు కనీసం ఐదు లక్షలైనా నీకు కట్నం ఇస్తారులే అంటున్నారు. శకుంతల గారు నవ్వుతూ అన్న ఆ మాటలు మనసు మూలల్లోంచి వచ్చాయని అప్పుడే అర్థం చేసుకుంది హారిక. ఆ మాటలు విన్న విశ్వ, నేను అమాయకుణ్ణి కాబట్టి తొందరపడి హారికను ఉత్తినే చేసేసుకున్నాను అన్నాడు నవ్వుతూ. హారిక ఆశ్చర్యంగా చూసింది. అత్తగారి మాటల్ని విశ్వ ఖండించకపోవడం ఆమెకు బాధగా అనిపించింది. ఆ రోజు రాత్రి విశ్వ హారికను దగ్గరకు తీసుకున్నప్పుడు ఆమె సంతోషించలేకపోయింది. ఎన్నో రోజుల ఎడబాటు తర్వాత ఇంత దగ్గరగా భర్త వచ్చినా ఆ సంతోషాన్ని అనుభవించలేకపోయింది. ఆమె చెవుల్లో విశ్వ భోజనం చేస్తూ అన్న మాటలే ధ్వనిస్తున్నాయి. నేను అమాయకుణ్ణి కాబట్టి తొందరపడి చేసుకున్నాను, కానీ కట్నం లేకుండా. అతడు సరదాగా ఈ మాటలు అన్నాడా? లేకపోతే అతని మనసులో కూడా తొందరపడి నన్ను పెళ్లి చేసుకోకపోతే ఇప్పుడు బోల్డంత కట్నం వచ్చేదన్న ఆలోచన ఉందా? కానీ కట్నం లేకుండా నన్ను పెళ్లి చేసుకున్నందుకు ఇప్పుడు బాధపడుతున్నాడా అని ఆలోచించడం మొదలుపెట్టింది. తర్వాత రోజు విశ్వ ఒంటరిగా ఉన్నప్పుడు హారిక తన్ను అడిగింది, కట్నం లేకుండా నన్ను పెళ్లి చేసుకున్నాను అనే బాధ మీకు కూడా ఉందా అని. ఆ మాటలకు విశ్వ, నువ్వే చెప్పు హారిక, మనం ఆల్రెడీ పెళ్లి చేసుకుని ఉండకపోతే ఇంత పెద్ద ఆఫీసర్ని పెళ్లి చేసుకోవడానికి, ఇంత మంచి సంబంధానికి మీరు అసలు తూగగలిగేవారేనా?
మన కులంలో ఇవాళ నాకు వచ్చే కట్నం ఎంతో తెలుసా? దాదాపుగా పది లక్షలు. ఆ మాటలు విన్న హారిక ఆశ్చర్యంగా విశ్వానే చూస్తూ ఉండిపోయింది. తనని పెళ్లి చేసుకున్నందుకు అతను ఎంత బాధపడుతున్నాడో అన్న భావనే ఆమె మనసును పిండేస్తుంది. పది రోజుల తర్వాత తల్లిదండ్రులు ఇంటికి రావడం చూసి ఆనందంగా ఎదురెళ్ళింది హారిక. వారి ముఖాలు చూడగానే హారిక ఆనందమంతా ఆవిరైపోయింది. పాలిపోయిన తల్లిదండ్రుల మొహాలు చూసిన హారికకి విషయం చూచాయగా అర్థమైంది. హారిక తల్లి హారికతో అత్తగారు రాసిన ఉత్తరం గురించి రహస్యంగా చెప్పింది. మా వాడిప్పుడు ఆఫీసర్ కాబోతున్నాడు, కనీసం ఐదు లక్షలైనా కట్నం ఇవ్వమని, లేకపోతే హారికకు విడాకులిప్పించి విశ్వాకి వేరే పెళ్లి చేస్తానని బెదిరిస్తూ ఉత్తరం రాశారట శకుంతల గారు. ఆ మాటలు విన్న హారికకి తన కాళ్ల కింద నేల జారిపోయినట్టు అనిపించింది. విశ్వ తనని నిజంగా ప్రేమించలేదా? నిజంగా తనని ప్రేమిస్తే ఇప్పుడు కట్నం కోసం ఎందుకు ఇలా మాట్లాడతాడు? తన తల్లి పక్షాన ఎందుకు నిలబడతాడు? అత్తగారు డబ్బు కోసం ఎంతకైనా తెగించగలరని హారికకి అర్థమైపోయింది. హారిక తల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇప్పటికిప్పుడు ఐదు లక్షలు తెమ్మంటే ఎలాగమ్మా? మన ఇంటి పరిస్థితులన్నీ నీకు తెలియనివి కావు. అయినా మీ పెళ్ళప్పుడు కట్నం వద్దు, మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే చాలు అంటేనే కదా మేము ఈ పెళ్లికి ఒప్పుకుంది. లేకపోతే మన తాహతుకి తగ్గ సంబంధం ఏదో చూసి చేసుకునేవాళ్ళం. పెళ్ళప్పుడు వాళ్ళు కట్నం వద్దన్నారనే కదా నీ పెళ్లి కోసం దాచిన లక్ష రూపాయలతో నగలు చేయించిచ్చాం. ఇప్పుడు కొడుకు పెద్ద ఆఫీసర్ కాబోతున్నాడని పెళ్లి జరిగిపోయాక కూడా కట్నం కోసం ఇలా వేధిస్తారా అంటూ కళ్ళు తుడుచుకుంది హారిక తల్లి. హారిక తల్లిదండ్రులిద్దరూ శకుంతలా గారి కాళ్లా వేళ్లా పడ్డారు. హారిక తల్లిదండ్రులిద్దరి కన్నీళ్లు శకుంతలా గారిని కానీ విశ్వాని కానీ కరిగించలేకపోయాయి. తల్లి కొడుకులిద్దరూ ఒకే మాట మీద ఉన్నారు. ఐదు లక్షలు డబ్బులిస్తేనే ఊరుకుంటామని, లేకపోతే హారికకు విడాకులిస్తామని. ఆ మాటకి హారిక ఆత్మాభిమానం దెబ్బతింది. నా కూతురు జీవితాన్ని నాశనం చేయకు బాబు, నీ కాళ్ళు పట్టుకుంటాము అంటూ విశ్వ కాళ్ళు పట్టుకున్నారు తల్లిదండ్రులిద్దరూ. అమ్మా నాన్న, నేనేం తప్పు చేయలేదు. మీరు ఎవ్వరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను చదువుకున్నాను, ఉద్యోగం చేసి నా కాళ్ల మీద నేను నిలబడతాను అంటూ మాట్లాడుతున్న హారిక ఆత్మవిశ్వాసం అహంకారంలా కనిపించింది శకుంతల గారికి. వెళ్ళవే వెళ్ళు, నీ పీడ విరగడైతే అమ్మవారికి పొర్లు దండాలు పెడతానని మొక్కుకున్నాను. నా కొడుక్కేం, వాడు పెద్ద ఆఫీసర్ కాబోతున్నాడు. నీ తాతలాంటి సంబంధాలు వస్తాయి. ఆడదానివి నీకే అంత రోషం ఉన్నప్పుడు మాకెంతుండాలి అంటూ మాటలతోనే బాణాలు విసురుతున్న అత్తగారిని తిరస్కారంగా చూసి ఆ ఇంటి గడప దాటింది హారిక.
హారిక ఇంటి నుంచి వెళ్ళిపోయాక అనారోగ్యంతో కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోయింది అన్న బాధతో హారిక మామగారు పూర్తిగా మంచం పట్టారు. హారిక మనసుకు తగిలిన దెబ్బ చిన్నదేం కాదు. ఆ గాయానికి సంబంధించిన బాధని మర్చిపోవడానికి ఆమె చదువు అనే మందును ఎంచుకుంది. తనకి అండగా నిలబడి ధైర్యం చెప్పడానికి తల్లిదండ్రులున్నారు. అయినా సరే విశ్వ చేసిన గాయానికి గిలగిలా కొట్టుకుంది హారిక. చాలా రోజులు ఒంటరితనం నుంచి బయటకు రాలేకపోయింది. ఆ ఒంటరితనాన్ని జయించే ప్రయత్నంలో మొండిగా మారింది. బంధువులు, చుట్టాలు, స్నేహితులు హారిక కాపురాన్ని చక్కదిద్దే ప్రయత్నంలో విశ్వ తల్లిదండ్రులతో రాయబారాలు మొదలుపెట్టారు. అయితే వాళ్ళు చేసిన ప్రతి ప్రయత్నం విఫలమైంది. అప్పుడే తెలిసింది విశ్వ గ్రూప్ వన్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని. ఆ విషయం తట్టుకోలేని శకుంతల గారు చాలా రచ్చ చేశారు. దీనంతటికీ హారిక ఏడుపే కారణమని, హారిక దురదృష్టవంతురాలని, తన దురదృష్టం వల్లే విశ్వాకి ఉద్యోగం రాలేదని, నిక్షేపంలా ఉన్న మామగారు కూడా మంచం పట్టారని నోటికొచ్చినట్టు తిట్టిపోశారు శకుంతల గారు. నా బిడ్డలాంటి యూనివర్సిటీ టాపర్కే ఉద్యోగం రాలేదంటే ఆ దరిద్రపు మొహందే కారణం. దాన్ని తిరిగి మళ్ళీ నా ఇంట్లోకి రానిచ్చే ప్రసక్తే లేదు. మేము లాయర్తో మాట్లాడుతున్నాం, తొందరలోనే విడాకుల పేపర్లు పంపిస్తాం అంటూ చెప్పింది. కూతురు కాపురం ఇక చక్కబడదని ఒక నిర్ణయానికి వచ్చిన హారిక తల్లి ఆ దిగులుతోనే మంచం పట్టింది. రెండు నెలలు తిరగకుండానే కళ్ళు మూసింది. అనుకున్నట్టుగానే విశ్వ హారికకి విడాకుల నోటీసులు పంపించాడు. నువ్వు నాకొద్దు అన్న మొగుణ్ణి పట్టుకుని సిగ్గు శరం లేకుండా వేలాడలేక హారిక కూడా ఆ పేపర్ల మీద సంతకాలు పెట్టింది. ఇద్దరికీ విడాకులు మంజూరయ్యాయి. ఆ తర్వాత కొద్ది రోజులకి హారిక సివిల్ సర్వీస్ పరీక్ష పాస్ అయిందన్న వార్త తెలిసింది. హారిక తండ్రి ఎంతగానో సంతోషించాడు. ఆ సంతోషంలోనే ఆయన గుండె ఆగిపోయింది. తండ్రి పోయిన దుఃఖాన్ని కూడా దిగమింగి హారిక ధైర్యంగా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యింది. ఈరోజు కలెక్టర్ అయ్యింది. మనసుని ముక్కలు చేసే చేదుగతం నుంచి బయటకు వచ్చి చాలాసేపు ఏడ్చింది హారిక. కాసేపటికి ఒక నిర్ణయానికి వచ్చిందానిలాగా లేచింది. లేచి మొహం కడుక్కుంది. అలాగే మౌనంగా కుర్చీలో కూర్చుని ఆలోచిస్తూనే ఉంది. అప్పుడే ఫోన్ మోగింది. ఆ ఫోన్ కాల్ విశ్వా నుంచే అని ఆమెకు తెలుసు. హారిక ఫోన్ లిఫ్ట్ చేసింది. హారిక! తనకి వినిపించిన స్వరాన్ని ఎన్నేళ్లైనా మర్చిపోలేదామె. హారిక, నేను విశ్వాని. అతని స్వరంలో ఏదో ఆరాటం. వెంటనే హారిక, విశ్వా, నిన్ను ఏమని సంబోధించాలో నాకు అర్థం కావడం లేదు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. నీతోనే జీవితం అనుకున్నాను. కానీ నువ్వు నాకంటే డబ్బుకే ఎక్కువ విలువిచ్చావు. నీకు మంచి ఉద్యోగం రాబోతుందని, మంచి స్థానంలోకి వెళ్ళబోతున్నావని తెలియగానే నన్ను చులకనగా చూడడం మొదలుపెట్టావు.
నన్ను పెళ్లి చేసుకొని తప్పు చేసినట్టు ఫీల్ అయ్యావు. మీ అమ్మగారు పెద్దగా చదువుకోలేదు. అంతేకాకుండా మొదటి నుంచి నేనంటే ఆవిడకిష్టం లేదు. ఆవిడ కట్నం కోసం పట్టుపట్టినా నేను సర్దుకున్నాను. కానీ పెద్ద చదువులు చదువుకుని యూనివర్సిటీ టాపర్ అయిన నువ్వు అనాగరికుడిలాగా కట్నం కోసం పట్టుపట్టడం, వయసులో పెద్దవాళ్లనే మర్యాద కూడా లేకుండా నా తల్లిదండ్రులు నీ కాళ్ళు పట్టుకున్నప్పుడు కాస్తైనా కనికరం చూపించకపోవడం, ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యని కట్నం కోసం వదిలేయడం, ఇవన్నీ నాకు నీ మీద అసహ్యం కలిగేలా చేశాయి. ఇన్నేళ్ళు కనీసం నేను అసలు ఉన్నానో పోయానో అని కూడా నువ్వు ఆలోచించలేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్న నాకు విడాకులు ఇవ్వడానికి కూడా నువ్వు వెనకాడలేదు. నేను ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేశాక ఒక్కసారి కూడా నన్ను కలవడానికి కానీ నాతో మాట్లాడడానికి కానీ నువ్వు రాలేదు. ఇన్నేళ్లల్లో నువ్వు చేసిన తప్పుకి ఎప్పుడూ పశ్చాత్తాపడలేదు. కానీ నేను కలెక్టర్నయ్యానని తెలిసి నీకు నా మీద ఒక్కసారిగా ప్రేమ పుట్టుకు రావడం నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నేను నీ భార్యని అనే విషయాన్ని నువ్వు గుర్తు చేసుకోవడం, నువ్వు మరచిపోయినా మన ప్రేమని గుర్తు చేసుకొని నిర్దాక్షిణ్యంగా రాక్షసంగా చిదిమేసిన నా జీవితాన్ని తిరిగి ఉద్ధరించాలి అని అనుకోవడం విచిత్రంగా అనిపించడం లేదు. ఇప్పుడు నువ్వు నాతో జీవితం పంచుకోవాలి అని అనుకుంటున్నా అందుకు నేను మాత్రం సిద్ధంగా లేను. ఇప్పుడు నేను కలెక్టర్ని, నువ్వు సాధారణ ఉద్యోగివి అనే తేడాతో నేను ఈ మాటలు చెప్పడం లేదు. ప్రేమని, అనురాగాన్ని, ఆప్యాయతని, బంధాన్ని డబ్బుతో కొలిచే నీలాంటి వాడితో కలిసి జీవించడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. నేను ఆ రోజు ఆ ఇంటి నుంచి, నీ జీవితం నుంచి బయటకు వచ్చి సరైన నిర్ణయమే తీసుకున్నాను అని నేను అనుకుంటున్నాను. నిజంగా ఒకప్పుడు నువ్వు నన్ను నిజంగానే ప్రేమించుంటే నాకు ఒకే ఒక్క సహాయం చెయ్యి. ఇంకెప్పుడు జీవితంలో నీ మొహం నాకు చూపించకు, నాతో మాట్లాడడానికి ఎప్పటికీ ప్రయత్నించకు అని ఫోన్ కట్ చేసింది హారిక. హారిక మాటలు చెంప మీద చెల్లున చరిచినట్టుంటే నిశ్చేష్టుడై చెవి దగ్గర పెట్టుకున్న ఫోన్ని చేజార్చుకున్నాడు విశ్వ. తన జీవితమే చేజారిపోయింది. ఫోన్ జారిపోవడం పెద్ద విషయమే కాదు కదా. అయినా విశ్వ నిస్వార్థంగా నిజమైన పశ్చాత్తాపంతో హారిక దగ్గరికి వెళ్ళుంటే తను ఖచ్చితంగా క్షమించేదేమో. ఇప్పటికి కూడా స్వార్థంతోనే ఆమె హోదాని చూసి విశ్వ గాని శకుంతల గారు గాని తన దగ్గరకు వెళ్ళారు తప్ప తన మీద నిజమైన ప్రేమతో కాదు. ఆ విషయాన్ని చాలా తేలిగ్గానే గ్రహించగలిగింది హారిక. ఇదండి ఈరోజు కథ. మరి హారిక తీసుకున్న ఈ నిర్ణయం సరైందే అని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? హారిక విశ్వాన్ని క్షమించి తనతో జీవితాన్ని పంచుకుని ఉంటే బావుండేది అని మీలో ఎంతమంది భావిస్తున్నారు? మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో మాకు తప్పకుండా తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి.
మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.